గుంటూరు మార్కెట్ కూడలిలో ఉన్న బాబు జగ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ పాల్గొన్నారు. అనంతరం విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డొక్కా మాణిక్యవరప్రసాద్ మీడియాతో మాట్లాడారు. బాబు జగ్జీవన్ రామ్ గొప్ప మేధావి, పరిపాలనా అధ్యక్షుడు, అణగారిన వర్గాలకు చెందిన వ్యక్తి కావడంతో ప్రధాని పదవి మూడు సార్లు చేజారిపోయిందని తెలిపారు. ఆయన పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతిగా కేంద్రంలో ప్రముఖ పాత్ర వహించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు మహాత్మా గాంధీ గారిని భారత మాజీ ఉప ప్రధాని, రక్షణ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారి సేవలను మననం చేసుకుంటా ఉన్నాం. వారు భారత స్వతంత్ర సంగ్రామంలో ముందుండి పోరాడినటువంటి, గాంధీ గారితో కలిసి పోరాడినటువంటి మహాయోధుడు. అనేక క్లిష్ట సమస్యల్లో భారతదేశాన్ని ఆ సమస్యల నుంచి బయటికి, బహుశా భారతదేశంలో మూడు సార్లు ప్రధానమంత్రి హోదా తన దగ్గరకు వచ్చి తనకు రావాల్సింది రాలేకపోయింది కుల వ్యవస్థ వల్ల, ఈ అసమానతల వలన. ఇది ఒకసారి మనం మనం చేస్తాం. ఒకసారి నెహ్రూ గారి టైంలో, ఒకసారి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ తర్వాత, ఇంకోసారి జనతా పార్టీ టైంలో, మూడు సందర్భాల్లో ఆయన ప్రధానమంత్రి ఇవ్వాలని అందరూ నిర్ణయించి సీనియర్ కాంగ్రెస్ నాయకులతో నిర్ణయించుకున్నప్పుడు అది తెలుసుకొని కొందరు పెద్దలు భారతదేశం ఇంకా అంత మెచ్యూరిటీ రాలేదు, ఒక దళితుడు ప్రధానమంత్రిగా యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఇంకా రాలేదు అని చెప్పి వ్యతిరేకించడం జరిగింది. ఒక మేధావికి, ఒక పరిపాలనా దక్షుడికి దక్షుడికి కేవలం ఈ సామాజిక అసమానత వలన మూడు సార్లు ప్రధానమంత్రి పదవి చేజారిపోయింది.
గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. మరి మన మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, బీసీ ఎస్సీలు కలిస్తేనే రాజ్యాధికారంలో భాగంగా మనం ఉంటామని చెప్పేసి. ఆ రోజున మరి జగజ్జీవన్ రావు గారికే కాదు, ఈ రోజున కూడా అనేకమైనటువంటి ఉన్నత పదవులు పొందాల్సినటువంటి ఎంతో మంది ఈ కుల వివక్ష వల్ల దూరంగా ఉంటున్నారు. రాజకీయ చతురత కలిగినటువంటి వారు కూడా మరి ఎందుకు కొరగాని వాళ్ళు అందరాలు ఎక్కుతున్నారు, అర్హత ఉన్న వాళ్ళు ఈ కులాల ప్రాతిపదికన వెనకబడతా ఉన్నారు. వీటన్నిటినీ మనం ఛేదించాలంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ.
మరి ప్రధానమంత్రి కాలేకపోయారు. అది దళిత జాతికే చాలా బాధాకరం. ఇప్పుడైనా మేము కోరుకుంటుంది ఏంటంటే బాబు జగజ్జీవన్ రావు గారికి భారతదేశంలో రాజ్యాంగం సంపూర్ణంగా అమలు చేసిన వాళ్ళలో మొట్టమొదటిగా బాబు జగజ్జీవన్ రావు గారు నిలుస్తాడు. అంత గొప్ప మేధావికి భారత రాజ్యాంగంలో మరి ఏ ఒక్క ఆయనకి బెనిఫిట్ కనిపించకపోగా మరి భారతరత్న ఇయ్యాల్సిందిగా మేము కోరుకుంటున్నామని చెప్పి తెలియపరుస్తున్నాం. భారతరత్న ఇస్తేనే బాబు జగ్జీవన్ రామ్ గారికి సరైన న్యాయం చేసినట్టుగా మేమందరం కూడా గ్రహిస్తాం.